రియల్ ఎస్టేట్ రంగంలో మోసాలు కొనసాగుతూనే ఉన్నాయి. మోసాలు చేసేవాళ్లు చేస్తూనే ఉన్నారు, మోసపోయే వాళ్ళు మోసపోతూనే ఉన్నారు. కానీ ఈ మోసాలకు అంతే లేకుండా పోతోంది. ప్రారంభ ఆఫర్లు అంటూ కొందరు, రెడీ టు ఆక్యుపై ఆఫర్లు అంటూ మరికొందరు రియలెటర్లు అమాయకులను మోసం చేస్తూనే ఉన్నారు. నిర్మాణాలను ప్రారంభించి ఏళ్లు గడుస్తున్నా కొనుగోలుదారులకు ఫ్లాట్స్ అందచేయకుండా సతాయిస్తూనే ఉన్నారు. హైదరాబాద్ నగరంలో ఇలాంటి మోసాలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. ఇదే తరహాలో బాచుపల్లిలో ఓ నిర్మాణ సంస్థ 9 ఏళ్లు గడిచినా కొనుగోలుదారులకు ఫ్లాట్స్ ను అందచేయకుండా తిరిగి అదనపు సొమ్ము కోసం డిమాండ్ చేస్తున్న పరిస్థితి వెలుగు చూసింది. అయితే నాటి నుండి కొనుగోలుదారుల దగ్గర నుండి విడతల వారీగా డబ్బులు తీసుకున్న కంపెనీ గడువులోగా వారికి ఇళ్లు అందచేయటంలో విఫలమైంది. కరోనా పేరుతో కొంతకాలం గడువును పొడిగించగా నిర్మాణంలో ఆలస్యం కారణంగా మరికొంతకాలం గడుగించింది. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సైతం ఫ్లాట్స్ అందచేయటం లేదు. డబ్బులు చెల్లించిన వారికి కనీసం అగ్రిమెంట్ పేపర్స్ కూడా ఇవ్వని పరిస్థితి నెలకొంది. 9 ఏళ్లైనా తమకు ఇల్లు ఇవ్వటం లేదని కొనుగోలుదారులు ఈ రోజు నిర్మాణం వద్ద ఆందోళనకు దిగారు. ఇంకా 30% వర్క్ పెండింగ్ ఉందని, అసలు ఎప్పటికి పూర్తవుతుందో తెలియని పరిస్థితి నెలకొందని లబ్ధిదారులు సదరు నిర్మాణ సంస్థపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చేయడం జరిగింది. ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ పేరు పెసిఫికా కన్స్ట్రక్షన్స్. వీళ్ళు నెబిలా బిల్డర్స్ అని చెప్పుకోబడుతున్నారు. మేమందరం కూడా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలమందరం కూడా మా అందరికి కూడా 2 BHKలు 3 BHKలు బయట కొనుక్కునేటువంటి శక్తి లేక ఇక్కడ 1 BHK కొనుక్కుందాము, ఏదో 1 BHKలో మా బీద వాళ్లకు ఒక చిన్న 1 BHKలో గేటెడ్ కమ్యూనిటీలో ఉంటామన్న ఒక చిన్న ఉద్దేశంతో మేమందరం ఇక్కడ కొనుక్కున్నాము. నేను ఒక ఫ్లాట్ 2018లో కొనుక్కున్నాను. ఇంకోటి చిన్నది 1+1 అవుతుందంటే ఉద్దేశంతో 2021లో కొనుక్కున్నాను. నేను కొనుక్కున్నప్పుడు కానీ నాలాగా చాలామంది కొనుక్కున్నారు. వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా 2024లో ఇస్తామని చెప్పలేదు. ఒకవేళ చెప్పుంటే మేము ఇప్పటివరకు కొనుక్కునే వాళ్ళం కాదు. ఎందుకంటే మేము మా జీతాలతో మేము మా ఫ్యామిలీని నెట్టుకోవడమే కష్టము, మా పిల్లల చదువులకు డబ్బులు పెట్టడమే కష్టము. అలాంటిది ఇలాంటి కమ్యూనిటీలు కొనుక్కోవడం మాత్రం కాదు. అయినప్పటికీ కూడా మేము ఏదో బ్యాంక్లో లోన్ తీసుకొని మేము కడుతూ వచ్చాము. నేను కొనుక్కున్నప్పుడు 2018లో వాళ్ళు 2020లో ఇస్తామని చెప్పారు మాకు. నేను పక్కన నిజాంపేటలో ఉంటాను. నేను 2018 నుంచి ఇప్పటి వరకు సుమారు ఒక 200 సార్లు ఈ సైట్కి వచ్చాను. ఎప్పుడు వచ్చినా కూడా నాకు మీరు సార్ 2 మంత్స్లో అయిపోతుంది, 3 మంత్స్లో అయిపోతుంది అని ఇలా చెప్తూ చెప్తూ దట వేస్తూ వచ్చారు. మేము కొనుక్కున్నప్పుడు చాలామంది ఇక్కడ మా మిత్రులందరూ కూడా, మా చాటి ఓనర్స్ వాళ్ళందరూ కూడా బీద వాళ్ళు, అంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళు చెందిన వాళ్ళు. వాళ్ళకు రేరా గురించి కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ వాళ్ళకి తెలియదు మాకు. ఇక్కడ సేల్స్ వాళ్ళు ఏం చెప్పారో మేము అదే నిజమని నమ్మాము. ఆ తర్వాత చూసుకుంటే 2024లో వాళ్ళు రేరాలో పర్మిషన్ ఉన్నట్టుంది. ఆ 2024 తర్వాత కూడా వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకున్నారు. 2025 జూన్ వరకు ఎక్స్టెండ్ చేసుకున్నారు. ఇప్పుడు 2025 జూన్ కూడా అయిపోయింది. కానీ మీరు లోపల చూసుకుంటే ఆ కన్స్ట్రక్షన్ అనేది పూర్తి కాలేదు. ప్రతి నెల మాకు వచ్చే శాలరీలో మేము 50% ఇక్కడ రెంట్ ఇక్కడ ఈ బ్యాంక్లో లోన్ కడుతూ, దాంతోపాటు మేము ఉండే కిరాయి ఇంట్లో ఆ కిరాయి కడుతూ, మా పిల్లల యొక్క చదువు చదివించుకోకుండా మాకు భారమై, మనసు భారమై మేము గత కొన్ని వారాలుగా ఇక్కడికి వస్తున్నాము. అయినప్పటికీ కూడా వీళ్ళ మేనేజ్మెంట్ నుంచి ఎటువంటి స్పందన లేదు. అది చాలా మందికి బాధేసింది. సో దాంట్లో భాగంగా ఈరోజు మేమందరం కూడా న్యాయం కోసము మిమ్మల్ని అర్జిస్తున్నాము, మీడియా సహకరిస్తున్నాము. సార్, మా డిమాండ్స్ ఏంటంటే, నెంబర్ 1 ఏంటంటే, అంటే వాళ్ళు ప్రాజెక్ట్ని డిలే చేసి, వాళ్ళు ప్రాజెక్టు డిలే చేసి మమ్మల్ని మా దగ్గర పెనాల్టీ తీసుకోవడం న్యాయం కాదు. కాబట్టి మాకేసేటువంటి పెనాల్టీస్ అన్ని కూడా వాళ్ళు వేవ్ ఆఫ్ చేయాలని కోరుతున్నాము. దాంతోపాటు అతి త్వరగా ఈ బిల్డింగ్ని కంప్లీట్ చేసి, అతి త్వరగా ఇక్కడ ఉండే పనులన్నీ కంప్లీట్ చేసి మా అందరికి కూడా పొజిషన్ అతి త్వరగా ఇవ్వాలని మేము చాలా కోరుకుంటున్నాము. ఎందుకంటే 9 సంవత్సరాల మా వెయిట్ కాలం ఉంది. దాంతోపాటు ఏదైతే వీళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము ఈ కన్స్ట్రక్షన్ డీల్ అయినందుకు మా అందరికి కూడా వాళ్ళు రెంట్ పే చేయాల్సిందిగా, ఎప్పటివరకు అయితే ఈ కన్స్ట్రక్షన్ పూర్తయి మాకు పొసెషన్ ఇవ్వరో అంతవరకు మాకు వాళ్ళు రెంట్ పే చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే చాలామంది మా మిత్రులు చాలా మారుమూల గ్రామాల నుంచి కొంతమంది ఒక 500-800 కిలోమీటర్ల నుంచి వచ్చారు. ప్రతిసారి మా అందరికి రావడం వీలు కాదు. మేము గత వారం వచ్చాము. ఇక్కడ వీళ్ళందరికీ కూడా మేము ఒక రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. దానికి ఎలాంటి పొంతన లేని సమాధానాలు ఇవ్వడము, మమ్మల్ని అందరినీ మూర్ఖులను చేయడం అనేది మాకు నచ్చలేదు. మేమందరం కూడా అంతో ఎంతో పరువు కోసము నాలుగు డబ్బులు సంపాదించుకొని ఒక 1 BHK ఇంట్లో ఉందామన్న చిన్న భావనతో వచ్చాము. మా కళ్ళన్నీ కళ్ళ చేసి వీళ్ళు ఈ రకంగా అన్యాయం చేయడము, మోసం చేయడం అనేది మేమందరం జీర్ణించుకోలేకపోతున్నాము. మేము తిరిగి మా ఇంటికి వెళ్తే మా ఇంట్లో కానీ మా బంధుమిత్రుల నుంచి అందరి నుంచి కూడా మాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా దయచేసి సహాయం చేసి కోరుతున్నాము.
ఇది నెబులాలో నేను హౌస్ కొనుక్కున్నాను. నేను 2016 స్టార్టింగ్లోనే బుక్ చేసుకున్నాను. అప్పటి నుంచి అన్నీ ప్రాపర్గా పే చేసిన, ఫైన్స్ అన్నీ పడినా అన్నీ నేను చెల్లించుకుంటే నాకు రిజిస్ట్రేషన్ అయ్యి నాకు ఒక ఇంట్లో ఉండాలి అన్న కోరికతో ఇల్లు కొనుక్కుని చేసుకున్నా. అయినా సరే ఏదో ఒకటి ప్రొలాంగ్ చేయడం, కార్ పార్కింగ్ అంటారు. అన్నీ హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఎవ్రీథింగ్ హ్యాండ్ ఓవర్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, విత్ ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్తో సహా. కానీ మేము తర్వాత ఇది చేస్తాం అది చేస్తాం, మాకు ఫస్ట్ అప్పుడు చెప్పలేదు. ఏంటి అదేంటి హైడ్రా అని చెప్పలేదు. చెప్పకుండా కార్ పార్కింగ్ అంటే మనం అంత ఈ బిల్డింగ్స్కి మేము కట్టుకునే అమౌంట్కి హైడ్రాలు వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చెయ్యం. నార్మల్దే వస్తుందన్నా నార్మల్దే రాశారు. సో అది కాకుండా ఇప్పుడు హైడ్రా ఇచ్చి చేంజ్ చేయమంటే ఇన్ని నెలలు అన్ని నెలలు అని ప్రొలాంగ్ చేయడం అనేది అంతా పే చేసి రిజిస్ట్రేషన్ అయిపోయాక కూడా వెయిట్ చేయాల్సిన దౌర్భాగ్య స్థితిలో మేము ఉన్నామన్నమాట. అది మాకు నచ్చట్లేదు. దానికి కూడా ప్రాపర్ సమాధానం ఉండట్లేదు. ఇన్ని నెలలు అంటారు, అన్ని నెలలు అంటారు, రిటర్న్ అంటే ఉండదు. అంతా ఓరల్ కమ్యూనికేషన్ అవుతుంది, వన్ సైడ్ వారే అవుతుంది. ఇంకా కరెంట్ అంటారు.
కార్ పార్కింగ్స్ అంటే హైడ్రాలిక్ లిఫ్ట్ స్టార్ట్ అయింది 2016లో స్టార్ట్ అయింది. కొందరు 2016లో తీసుకున్నారు, కొందరు 17లో, కొందరు 18లో, అట్లా 2024 వరకు సేల్ చేస్తూనే ఉన్నారు. సేమ్ ప్రతిసారి చేసినప్పుడల్లా వాళ్ళు 22లో ఇది ఇస్తామని చెప్పేసి అన్నారు, 23లో ఇస్తామన్నారు, 24కి రేర్ అయిపోయింది. 24 వరకు ఎవరైతే పేమెంట్స్ చేయలేరో వాళ్ళకి పెనాల్టీస్ వేసిండ్రు. పేమెంట్స్ 90% ఆల్రెడీ 4 years back కట్టేసినాం మేము. 2021లో పేమెంట్స్ కట్టేసినాము. 2021 నుంచి ఇప్పటి వరకు మాకు పెనాల్టీ చేస్తున్నారు మాకు. అది కాకుండా construction quality totally totally useless. మొత్తం కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎట్లుందంటే చీప్ మొత్తం సిమెంట్ లేదు, ఓన్లీ పౌడర్తో కన్స్ట్రక్షన్ చేసిండ్రు. నువ్వు అదేంది లో క్వాలిటీలో చేసిండ్రు అన్నట్టు. ఓకే, అది కాకుండా వాళ్ళు సింగిల్ ఫేస్ ఇస్తున్నారు ఇప్పుడు మాకు. అంటే మేము ఇక్కడ గీజర్ వేసుకుంటే ఏసీ రాదు, ఏసీ వేసుకుంటే గీజర్ రాదు, ఫ్రిడ్జ్ ఆన్ ఉంటే గ్రైండర్ చాలు కాదు. ఇట్లా చాలా పాయింట్స్ ఉన్నాయి మేము మాట్లాడాలంటే. ఓకే, సో మాకు జస్టిస్ ఏం కావాలంటే ఒకటి పెనాల్టీస్ తీసేయాలి, కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఇవ్వాలి, హ్యాండ్ ఓవర్ ఇంకా వాళ్ళకు కూడా కన్ఫర్మేషన్ లేదు. ఇంకా 70-80% వరకు కన్స్ట్రక్షన్ ఉంది. GST 8% వసూలు చేస్తున్నారు మా దగ్గర నుంచి. GST 5%, OC రాలేదు ఇంకా.
రేరా నంబర్ మరి కొనుక్కున్న ఇల్లులు ఇవి. ఇప్పుడు వీళ్ళు మాకు రిజిస్ట్రేషన్ చేయడమే కాకుండా కావాలని పెనాల్టీస్ అని, ఇవని, డిలే అని అన్ని రకాలుగా చేసి ఇంకా ఎంత గుంజాలి, ఇంకా ఎలా లాగాలి, ఎలా లాగాలి, ఎలా పెప్పే పెప్పే చేయాలి అనే టైప్లో మమ్మల్ని ఏడ్పిస్తున్నారు. మేము మీ అందరు మీరు వచ్చినందుకు మాకు చాలా ధన్యవాదములు, కృతజ్ఞతలు. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ యొక్క సహాయంతో ఏదైతే కరెక్టో, ఏదైతే జస్టిఫైడో అది దయచేసి మాకు అందిండగా కోరుతున్నాం.